హాయ్ ఫ్రెండ్స్, SR వ్లాగ్స్కి welcome. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు? అందరూ బాగున్నారు. నేను మా మమ్మీ ఉన్నాను. సరే కానీ ఏం తెచ్చిన అంటే చూడండి, అన్నీ చూసారా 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 చూసారా?
2 కిలోలు టమాటాలు 80 రూపాయలు.
చెప్పు.
బొప్పాయి,
బొప్పాయి, జామకాయ,
జామకాయ, ఓకేనా? బీనీస్కాయ,
టకా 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 టకా,
కాకరకాయ, కరివేపాకు, క్యారెట్, కొత్తిమీర, వంకాయలు, పచ్చిమిర్చి, ఆలుగడ్డ, టమాటాలు, తోటకూర, పాలకూర, కొనగుంట కూర, తెల్ల గోంగూర.
ఇంతేనా? ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా ఈరోజు మార్కెట్. 2 వారాల తర్వాత మార్కెట్కి వెళ్ళాం. Okay, bye bye.